హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మా ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మా ఛానల్ ఫస్ట్ టైం అని చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీ నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఓకేనా? ఇలా మన ఛానల్లో ఎవరైనా సరే మీ జీవాలు ఇలా అమ్మకానికి పెట్టాలనుకున్నప్పుడు ఫోన్ అడ్డం తిప్పిన తర్వాత కెమెరాని ఆన్ చేసిన తర్వాత రెండు నిమిషాలు లేదంటే మూడు నిమిషాలు అనేది నీట్గా వీడియో తీసి, గొర్రెలు అయితే ఎన్ని గొర్రెలు వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, మేకలు అయితే ఎన్ని మేకలు వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, ఇలా మీరు మేకలు గొర్రెలు కానీ వీడియో తీసేప్పుడైతే వాటికి ఎన్ని పిల్లలు వస్తాయి అనేది, పిల్లలు అనేది సపరేట్గా ఒక నిమిషం, గొర్రెలు అనేది ఒక సపరేట్గా ఒక నిమిషం. ఎందుకంటే ఇక్కడ పిల్లలు గొర్రెలు అనేది సపరేట్గా వీడియో తీస్తే అవతల వాళ్ళకి పిల్లలు ఎలా ఉన్నాయి గొర్రెలు ఎలా ఉన్నాయి అర్థమవుతుంది. అలా కాకుండా పొట్టేళ్ళు మేకపోతులు అయితే ఎన్ని పొట్టేళ్ళు ఎన్ని మేకపోతులు, వాటి ఏజ్ వయసు ఎంత, లైవ్ వెయిట్ బరువు ఎంత వస్తాయి, మీ విలేజ్ పేరు, మీ మండలం పేరు, మీ జిల్లా పేరు అనేది నీట్గా రాసి కింద టైటిల్లో నా ఫోన్ నెంబర్ వెంకీ అని ఉంది, ఆ నెంబర్కి మీరు వాట్సాప్ చేశారంటే ఇలా మన ఛానల్లో మీ వీడియోస్ అనేది నేను అప్లోడ్ చేస్తాను. మన ఛానల్లో వీడియో చూసి మీ చుట్టుపక్కల ఏరియా వాళ్ళు కానీ జీవాలు కావాలనుకున్న వాళ్ళు ఎవరైనా సరే కింద టైటిల్లో మీ ఫోన్ నెంబర్ అనేది పెడతాను కాబట్టి మీ ఫోన్ నెంబర్కి అనేది కాల్ చేసి మీ విలేజ్ అయితే మీ విలేజ్, ఫామ్ అయితే ఫామ్ దగ్గరకు వచ్చి మీ జీవాలు అనేది కొని తీసుకెళ్తారు. ఓకేనా? ఇంకా వీడియో విషయానికి వస్తే వీడియోలో కనిపించే మొత్తం నెల్లూరు జోడిపి పొట్టేలు పిల్లలు అనేది మొత్తం టోటల్ మనకి డెబ్బై ఐదు పొట్టేలు పిల్లలు బ్రదర్. మొత్తం మనకి డెబ్బై ఐదు పొట్టేలు పిల్లలు అనేది మనకి త్రీ ఫోర్ మంత్స్ బ్రదర్, మూడు నాలుగు నెలల పొట్టేలు పిల్లలు అనేది మనకి డెబ్బై ఐదు పొట్టేలు పిల్లలు అయితే మనకు అమ్మకానికి ఉన్నాయి. మన బ్రదర్ వచ్చేసి ఈ మొత్తం మనకి ఫైవ్ మంత్స్ పిల్లలు కూడా కొన్ని పిల్లలు ఉన్నాయన్న. మొత్తం మనకి యావరేజ్ లైవ్ వెయిట్ అయితే మనకి పదిహేను కిలోలు పదహారు కిలోలు లైవ్ వెయిట్ వస్తాయన్న అని చెప్పున్నాడు మనకి. కానీ నాకు తెలిసినంతవరకు పదిహేను కిలోల పైన అనేది రాదు, పదిహేను కిలోల లోపలే ఫైవ్ మంత్స్ పిల్లలు అనేది తక్కువ ఉన్నాయి. త్రీ మంత్స్ ఫోర్ మంత్స్ పిల్లలు అనేది ఎక్కువ కనిపిస్తున్నాయి. కాబట్టి యావరేజ్ మీద మనకి పద్నాలుగు కిలోలు, పదమూడు నుంచి పద్నాలుగు కిలోల మధ్యలో అనేది మనకి లైవ్ వెయిట్ అనేది వస్తాయి. ఇవి జత ప్రైజ్ అనేది మన బ్రదర్ వచ్చేసి మనకి పదహారు వేల ఐదు వందలుగా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ అయితే కదన్నా, ఖచ్చితంగా బేరం అనేది ఉంటుంది. ఏవైనా సరే మన ఛానల్లో గొర్రెలు కానీ మేకలు కానీ చూసి కొనాలనుకున్నప్పుడు లైవ్లోకి వెళ్ళి చూసి మీకు నచ్చిన తర్వాత అనేది కొని తీసుకోండి. ఎందుకంటే లైవ్లో చూసేది వీడియోలో చూసేది వేరు, లైవ్లోకి వెళ్ళి చూసేది వేరు. కాబట్టి నేను ఎందుకు చెప్తానో అర్థం చేసుకోండి. ఈ మొత్తం మనకి డెబ్బై ఐదు పిల్లలు జత ప్రైజ్ అనేది మనకి పదహారు వేల ఐదు వందలుగా చెప్పారు. ఫైనల్ రేట్ కన్నా ఖచ్చితంగా బేరం అనేది ఉంటుంది. అడ్రస్ వచ్చేసి మనకి నెల్లూరు జిల్లా పెంచలకోన రోడ్డు పల్లెల్లో ఉన్నాయి. కావాలనుకున్న కాల్ చేసి ఇన్ఫర్మేషన్ అనేది ఫోన్లో అయితే మాట్లాడుకుందాం.